Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం అద్దాల మండపంలో ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందించి ఆశీర్వచనం అందజేశారు. అనంతరం శివసేనారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలోని అన్ని క్రీడా మైదానాల పునరుద్ధరణకు ఎనిమిది వందల ఇరవై కోట్లు వెచ్చిస్తున్నామన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ బనకచర్ల ప్రాజెక్టుపై హరీష్ రావు చేసిన కామెంట్లకు కౌంటర్ ఇచ్చారు. బనకచర్ల పాపం బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గోదావరి జలాల వాటా విషయంలో అడ్డుకున్నది తామేనని గుర్తు చేశారు. అబద్ధాలు ఆడడంలో హరీష్ రావు దిట్ట అని ప్రజలను తికమక పెడుతున్నారని అన్నారు. వెంటనే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
Vemulawada లో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు పెద్దలు స్థానిక శాసనసభ్యులు విప్పు అన్న సీనన్న ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఈరోజు, ఎందుకంటే దాదాపు నూట యాభై కోట్లతోన ఈ గుడి ఎన్నో పురాతన కాలమైంది. నాకు తెలిసి త్రేతాయుగంలో ఉన్నటువంటి గుడి మళ్ళీ ఇప్పుడు సీనన్న ఆధ్వర్యంలో చేయడం ఆయన కూడా పెద్ద అవకాశం, చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం. దాంతోపాటు తెలంగాణలో స్పోర్ట్స్ అథారిటీకి దాదాపు గతంతో పోలిస్తే కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు వందల అరవై కోట్ల నిధులు ఉండేవి పదేళ్లలో. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్పోర్ట్స్ అథారిటీ రెండు సంవత్సరాల్లో ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రౌండ్లను పునరుద్ధరిస్తున్నాం. కొత్త గ్రౌండ్లను కూడా ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకోబోతున్నాం.
ఈరోజు ప్రధానంగా ఈ rajannasiricilla జిల్లాలో vemulawada పట్టణంలో ఇండోర్ స్టేడియం లేకపోవడం వల్ల క్రీడాకారులకు ఇబ్బంది అవుతున్న విషయాన్ని వారి దృష్టికి తీసుకొని పోవడం, మూడోపల్లి దగ్గర క్రీడా మైదానాన్ని క్రికెట్ స్టేడియంగా అందుబాటులో తీసుకురావచ్చేటువంటి క్రమంలో అక్కడ పరిశీలన జరపడం, సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి క్రీడాకారుల కోరిక నెరవేరబోతున్న క్రమంలో బతుకమ్మ దెబ్బ బతుకమ్మ దెబ్బ దగ్గర ఐదు ఎకరాల పైచిలుకు స్థలాన్ని ఇచ్చిన దాన్ని కూడా పరిశీలన చేయడం, అక్కడ కూడా ఒక అకాడమీ జిల్లాకు కొత్తగా ఇచ్చేటువంటి సందర్భం, ఈ ప్రాంతంలో వాలీబాల్ కబడ్డీ ఎక్కువగా ఆడుతున్న సందర్భంలో కబడ్డీకి సంబంధించిన ఒక మ్యాట్ కూడా ఇవ్వాలని ఇచ్చేటువంటి క్రమంలో వీటన్నిటిపై చర్చ జరిగినప్పుడు వచ్చి స్వయంగా పరిశీలించి వాటి నిధులు వెచ్చిస్తామని చెప్పని వారు చెప్పిన క్రమంలో రావడం జరిగింది. క్రీడా జ్యోతిని కూడా అన్ని జిల్లాలోకి తీసుకొని రావడం, ఒలింపిక్స్లో తెలంగాణ నుంచి కూడా మెరికల్ లాంటి అమ్మాయిలను అబ్బాయిలను కూడా తయారు చేసి ఒలింపిక్స్లో కూడా పథకాలను సాధించే విధంగా చేయాలని చెప్పండి. ఓ స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా తీసుకొని వచ్చిన సందర్భం,
ఇయర్లో స్టార్ట్ అయింది.
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ, అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ రాబోతున్న క్రమం అంటే ఓవైపు విద్యలో నాణ్యమైన విద్యను అందించడంతో పాటు ఆ సమయంలో విద్యార్థి విద్యార్థులు ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలు అంటారు, అలాంటి వారిని గుర్తించి క్రీడల్లో కూడా ప్రోత్సహించే విధంగా ఇలాంటి మైదానాలు అందుబాటులో తీసుకుని రావాలని చెప్పిన ఒక సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటీవలనే క్రీడా శాఖ మాచ్యులుగా ఏమైనా శ్రీహరి గారి సహకారంతో మరి పెద్దలు శివసేన రెడ్డి గారు ఈ నిధులు వెచ్చించడానికి కోసం ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది. అందుకు ఈ ప్రాంత క్రీడాకారుల పక్షాన వారికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. నిధులు వెంటనే మంజూరు చేయవలసింది కూడా కోరుతా ఉన్నాను.